Karimnagar Hanuman నగర్లోని బ్లూబెల్స్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తమరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని అలరించాయి. ముఖ్యంగా పిల్లలు వారి తల్లిదండ్రులతో కలిసి చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమానంతరం అతిథులను పాఠశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. విద్యార్థులు సన్మార్గంలో నడిచి మంచిగా చదువుకొని చదువుకున్న పాఠశాలకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్సీ కూర రఘోత్తమరెడ్డి పిలుపునిచ్చారు.
రెండు వేల పద్నాలుగు జనవరి రెండవ తారీఖు నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై మంది విద్యార్థులతోని ప్రారంభమైన పాఠశాల ఇప్పుడు వెయ్యి యాభై మంది విద్యార్థులతో మరి ప్రతి సంవత్సరం కొత్త ఇన్వెన్షన్స్తోని ముందుకు రావడం జరుగుతుంది. దానికి సహకరించిన తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు కూడా మరొకసారి విద్యార్థులకు ఆశీస్సు తెలియజేస్తున్నాను. మరి గత పది సంవత్సరాలను చూస్తే చాలామంది విద్యార్థులు ఐఐటిలోను, జేఈ మెయిన్స్లోను మరియు మెడికల్ సీట్లను చాలామంది సాధించడం జరిగింది. మరి దానికి సహకరించినందుకు మా ఉపాధ్యాయ బృందానికి మరియు తల్లిదండ్రులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
డియర్ స్టూడెంట్స్, గొప్ప గొప్ప వాళ్ళు, నేనేదో మహాత్మా గాంధీ లెక్కనో అంబేద్కర్ లెక్కనో మిమ్మల్ని నమ్మ చెప్తలేను. కనీసం మన ఫోటో మన ఇంట్లోనన్నా కొన్ని వేల సంవత్సరాలు ఉండాలి. మన కుటుంబంలో ఉండేటువంటి గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే గొప్పగా మన ఇంటి చరిత్రను, వంశ చరిత్రను మార్చే వ్యక్తిగా మీరు తయారు కావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. గొప్పగా పనులు చేస్తే మహాత్మా గాంధీ లెక్కనో అంబేద్కర్ లెక్కనో నేను కమ్మని కోరుతలేను అందరినీ. నీ హిస్టరీ ఉండాలి. నేను పుట్టాను, నేను బడికి పోయినా, అందరిలాగా పుస్తకాలు తీసుకొని పోయినా, అందరిలాగా పాఠాలు విన్నాను అంటే కాదు. ఒక ప్రత్యేక ఇండివిజువాలిటీని కలిగి ఉండాలి, ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ని కలిగి ఉండాలి. ఆ క్యారెక్టరే నీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది.